రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడు మనం మహిబాద్ జిల్లా గార్ల మండలం సత్యనారాయణపురం గ్రామంలో ఉన్నాము. ఈ Super Tiger అనే విత్తనాన్ని చూసేదానికి మహిబాద్ నుంచి కిసాన్ అగ్రిమాల్ డిస్ట్రిబ్యూటరు మరియు బాలాజీ అగ్రిమాల్ డిస్ట్రిబ్యూటరు ఇద్దరు కూడా వచ్చేస్తున్నారు. వారి అభిప్రాయాన్ని మనం తెలుసుకుందామండి.
రైతు సోదరులందరికీ నమస్కారం. అట్లే కంపెనీ ఎండి గారికి కూడా నమస్తే అండి. కర్షక్ సీడ్ వారి ఫీల్డ్ విజిట్ చూడడానికి వచ్చాం మేము. వెరైటీ చాలా బాగుందండి. చెట్టు గ్రోత్ కానీ కాయలు కానీ చాలా బాగున్నాయి. కాయ సైజు కూడా చాలా మంచిగా ఉంది. తాలు శాతం కూడా తక్కువ ఉంది. కాయలో కొంచెం గింజ క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంది. రైతుకు మంచి చాలా మంచి దిగుబడి వస్తుంది. ఇది నేను గతంలో చాలా హైబ్రిడ్ చూశాను కానీ వాటన్నిటికంటే ఇది చాలా బెటర్ గా ఉంది. ఈ రోజు ఇప్పటి వరకు కూడా దీనికి ఎటువంటి నల్లి ఆశించకుండా ఎటువంటి వైరస్ ఏం లేకుండా చాలా బాగుంది. దీని పక్కన వేరే తోటలు కూడా చూసాము, వాటికి వీటికి చాలా డిఫరెంట్ అవుపడుతుంది, చాలా తేడా ఉంది. ఇది మంచి హైబ్రిడ్ కర్షక్ సీడ్స్ వారి Super Tiger వెరైటీ. దీన్ని రైతులు నెక్స్ట్ వచ్చే సంవత్సరం మంచిగా వేసుకొని రైతులందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. కాపు రావచ్చు అండి, ముప్పై ఐదు ముప్పై ఐదు క్వింటాల పైనే రావచ్చు. ఇంకా కూడా క్రాప్ ఉంది, ఇంకా వస్తూనే ఉంది. చాలా మంచిగా ఉందండి. ఈ వెరైటీ వేసుకోవాలనే చెప్తున్నాం మేము. చాలా వెరైటీస్ నేను గతంలో చాలా చాలా చూశాను, అన్నిటికంటే కూడా ఇది మంచి చాలా బెటర్గా అవుపడుతుంది, మంచిగా అవుపడుతుంది. ఇంత మంచి వెరైటీ రైతులకు ఇచ్చినందుకు కర్షక్ సీడ్ వారికి ధన్యవాదాలండి. ఓకే.